ఒకసారి ప్రేమ్ కుమార్ గారి వీడియో, ఆయన చేసినటువంటి వీడియో ఏంటి, ఆ వీడియో ఆధారంగా ఆయన పైన పెట్టినటువంటి కేసు ఏంటి, వారితో మాట్లాడే ముందు ఒకసారి ఆ వీడియోను ప్లే చేయండి. బలవంతపు వసూళ్లు చేస్తున్నారని ఆయన పైన కేసు పెట్టారు. రాత్రిపూట తీసుకెళ్ళిపోయారు. ఆయన కూడా స్టేషన్కి తీసుకెళ్ళలేదు అనుకుంటా. మొత్తం వారి నోటితోనే మనం చెప్పిద్దాము. ఒకసారి ఆ దృశ్యాలు చూడండి.
Toll gate sir, toll gate, toll gate.
ఇక్కడ టోల్ గేట్ ఏంటి?
ఇదేదో వీడియో చేశారు,
మా సార్ అడగండి.
ఇక్కడ టోల్ గేట్ ఏంటండి? హైవేలో కదండి టోల్ గేట్ ఉండేది, పల్లెటూరులో టోల్ గేట్ ఏందండి?
ఏమండి, పల్లెటూరులో గ్రామాల రోడ్లు ఉండవా? టోల్ గేట్ పెట్టకూడదా? ఏం రూల్ ఉందా? పెట్టకూడదు ఏమన్నా?
అడుగు దూరంలో మా ఇల్లు అండి, రోజుకి పది సార్లు తిరుగుతాం, పది సార్లు కట్టాలా?
నువ్వు పది సార్లు కాదా వంద సార్లు తిరిగినా టోల్ గేట్ కట్టాలి. కడితే ముందుకెళ్ళు, లేదా వెనకెళ్ళు. ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? అర్థమైందా?
ఎన్నికలప్పుడు సంపద సృష్టిస్తా అంటే ఇదా? అడ్డగోలుగా డబ్బులు చేసుకోవడం ఆ పల్లెటూరులో టోల్ గేట్ పెట్టి.
డిప్యూటీ సీఎం గారు ఏం చెప్పారు? రోడ్ల మీద గుంటలు పూడ్చాలంటే డబ్బులు లేవన్నా, డబ్బులు ఆయన.
రైట్. అది ఆ వీడియో ఫన్నీ వీడియో ఒకటి చేసి ప్రజలను చైతన్యపరచడానికి ఆయన వీడియో చేస్తే ఆయన పైన కేసు పెట్టేశారు. ప్రేమ్ కుమార్ గారు, మీ పైన బలవంతపు వసూళ్ల కింద కేసు పెట్టినట్టు గుర్తు నాకు.
సార్ నమస్కారం సార్. సార్
నిజానికి మీరు బలవంతపు వసూళ్లకు పాల్పడుతుంటారా? ఇలాంటి వీడియోస్ ఏమైనా తీసి పోస్ట్ చేస్తుంటారా?
సార్ ఈశ్వర్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం సార్.
నమస్తే నమస్తే, చెప్పండి.
సార్ ఇది ఒక స్కిట్ సార్, ఇది ఈ వీడియో ఒక స్కిట్.
ఓకే.
అయితే చంద్రబాబు గారు ఎన్నికల ముందు పేదవారిని కోటేశ్వరం చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది సార్.
ఎస్.
ఆ తర్వాత ఎన్నికల తర్వాత ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు కాకినాడ వెళ్ళినప్పుడు కాకినాడలో సీద్దా సిప్పన్న రోజు ప్రెస్ మీట్ పెట్టాడు సార్. ఒక ప్రెస్ మీట్ పెట్టి రోడ్ల మీద గుంతలు పొరచాలంటే డబ్బులు లేవు, ఖజానా ఖాళీగా ఉందని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు ప్రెస్ మీట్ ద్వారా ప్రజలకు తెలియపరిచారు సార్.
ఓకే.
నేను ఈ రెండు కలుపుకొని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి టోల్ గేట్ ఒక వీడియో పెట్టాను సార్. చంద్రబాబు గారేమో ఎన్నికలకు ముందు పేదవారిని కోటీశ్వరులు చేస్తా అన్నాడు. అధికారంలోకి వచ్చినాక ఆయన చెప్పిన మాట ఏంటంటే ఖజానా ఖాళీగా ఉంది, ఖజానాలో డబ్బులు రావాలంటే ఊరు ఊరు టోల్ గేట్ పెట్టాలని చెప్పేసి చంద్రబాబు గారు ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది సార్. చంద్రబాబు గారు రేపు టోల్ గేట్ పెడితే ఎలా ఉండిద్దో నేను ఒక స్కిట్ ద్వారా ప్రజలకి ఆ వెనకున్న కుర్రోళ్ళంతా కారు మాదే, ఆ సెక్యూరిటీ గార్డు మా కుర్రోడు, అందరు నలుగురు మా కుర్రోళ్ళు పెట్టుకొని ఒక స్కిట్ చేశాను సార్ నేను.
అది గుడ్.
అది డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మొన్న ఇరవై నాలుగులో పెట్టాను సార్. అది పెట్టినాక డిసెంబర్ పన్నెండు తెల్లవారుజామున మూడు గంటలకి మఫ్టీలో పోలీసులు మా ఇంటికి వచ్చారు సార్. మఫ్టీలో వాళ్ళు పోలీసులు అని తెలియదు, మా తలుపులు కొడతా ఉన్నారు.
ఓకే.
కొడతా ఉంటే నేను బయటకు మా ఇంట్లో వాళ్ళ ముందు బయటకు వచ్చేసి తలుపు తీసి ఎవరైనా అడిగితే ప్రేమ్ కుమార్ ఉన్నారని చెప్పారు. అయితే వాళ్ళు సివిల్ డ్రెస్ లో వచ్చారు, పోలీస్ డ్రెస్ లో రాలేదు. ఎవరండి మీరు అడిగితే ప్రేమ్ కుమార్ గారితో మాట్లాడాలి ఒకసారి పిలవమని చెబితే నేను బన్నీ మీద ఉన్నాను, లుంగి కట్టుకొని బన్నీ మీద ఉన్నాను అంతే బయటకు వచ్చాను సార్.
ఓకే.
బయటకు వచ్చిన ఒక్కసారిగా నా బన్నీ పట్టుకొని నన్ను బలవంతంగా నన్ను లాక్కివ్వడానికి ప్రయత్నం చేశారు. మా ఇంట్లో వాళ్ళు ఆపారు. ఎవరు మీరు ఏంటంటే మేము పోలీసులు అని చెప్పారు. మీరు పోలీసులు అయితే ఇప్పుడు రావటం ఏంటి, డ్రెస్ లేదు మీకు, మిమ్మల్ని ఎట్లా అమ్మాలని చెప్పేసి ఇంట్లో వాళ్ళు బలవంతంగా మాట్లాడితే ఇంట్లో వాళ్ళని కొట్టి నన్ను కొట్టి చెప్పకుండా బలవంతన కారులో వేసుకుని లాక్కి వెళ్ళిపోయారు సార్.
ఏ ఏం కేసులు పెట్టారు మీ పైన?
డిసెంబర్ పన్నెండు నా పేరు మీద త్రిపుల్ వన్ కేసు సార్, దారి దోపిడీ కేసు పెట్టారు. నేను దారి మీద వెళ్ళే వాళ్ళని అటకాయించి కొట్టి బలవంతంగా వాళ్ళ డబ్బులు లాక్కని చెప్పేసి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వీడియో చేస్తే,
ఏది ఒక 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 స్కిట్ చేస్తే ఒక స్కిట్ చేస్తే ఆ స్కిట్లో చేసింది నిజమైన క్యారెక్టర్ అని మీ పైన అదే కేసు పెట్టారు, బలవంతపు వసూళ్ళు అని.
అవును సార్, అదే కేసు పెట్టారు, బలవంతంగా డబ్బులు వసూలు చేశాడు చెప్పి.
మరి సినిమాల్లో హీరోలు వందల మందిని చంపేస్తూ ఉంటారు, ఒక్కొక్క దెబ్బకు ఒక్కొక్కరిని చంపేస్తూ ఉంటే ఇంతమంది మర్డర్ కేసులు ఎంతమంది హీరోల పైన పెట్టాలి ఇప్పుడు?
ఇదే బాలకృష్ణ ఉన్నాడు సార్, ప్రతి సినిమాలో అందరు నవ్వుతూ ఉంటాడు కదా, అఖండ సినిమాలో వందల మంది నరుగుతాడు బాలకృష్ణ. ఈ బాలకృష్ణ మీద ఎన్ని కేసులు పెట్టాలి సార్?
బాలకృష్ణ ఏ హీరో అయినా చంపడమే కదా పని ఇప్పుడు హీరోలకి
అదే పనిగా బాలకృష్ణ బాలకృష్ణ సినిమా నరకటమే కదా సార్, లక్షల్లో కేసులు పెట్టాలి బాలకృష్ణ మీద.
సినిమాలు. అంతే కదా.
అలా కాకుండా నేను టోల్ గేట్ పెట్టి ప్రజలకి చేతులు చేస్తా ఉన్నాను. ఇట్లా ఎన్నికలకు ముందు ఏ విధంగా హామీ ఇచ్చారు, ఎన్నికల తర్వాత ఏ విధంగా మాట్లాడుతున్నారు, ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారో నేను స్కిట్ ద్వారా తెలియ ప్రజలు తెలియపరిస్తే నా మీద దారి దోపిడీ పెట్టేసి నన్ను కొట్టి తీసుకెళ్లారు సార్.
ఓకే. ఎస్.
తీసుకెళ్లిపోయి డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు సార్ నన్ను.
ఓకే.
దారి పొడవునా నన్ను కొడుతూ నీ వెనకెవరున్నారా, నీ నీ ఎవరు చేపిస్తున్నారా, నీకు డబ్బులు ఎవరు ఇస్తున్నారా, ఆ బూతులు నానా బూతులు మాట్లాడతా డొక్కులా గుత్తా తీసుకెళ్ళిపోయి కర్నూలు తీసుకెళ్ళిపోయి కర్నూలులో పోలీస్ ట్రైనింగ్ సెంటర్ లో ఉంచారు సార్ నన్ను.
ఎస్.
పోలీస్ ట్రైనింగ్ సెంటర్ లో వచ్చి ఒక దొంగకి ఖైదీకి సంఖ్యలు వేస్తారే, నాలుగు చేతులు రెండింటికి కాళ్ళకి నాలుగు వేసి ఒక మంచానికి వేసారు సార్ నన్ను, కట్టారు.
ఓకే.
నాకు చాలా బాధ వేసింది. ఏ రోజు నేను జైలు కానీ స్టేషన్ కానీ చూడలేదు నేను. అంటే ఎవరు పెద్ద మనిషికి ఎవరికి ఆపద వస్తే రావడమే కానీ నా మీద ఏ Case లేదు సార్.
Yes.
సంఖ్య అదే మా నాన్నగారు పోలీస్ సార్, సంఖ్యలో వేయటం అని చెప్పగా ఒకసారి బాధ వేసింది నాకు, భలే బాధ వేసింది. సార్ మేము చేసిన తప్పేందండి, మేము ఏం చేసాం అడిగితే నా కొడక ఏందిరా ఈ వీడియో అని చెప్పేసి నన్ను అడుగుతారు.
ఓకే.
వీడియో సార్ దాంట్లో తప్పే ఉంది, చంద్రబాబు గారు చెప్పిన మాట కదా, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట కదా, మేము వాస్తవాలు ప్రజలు తెలియపరుస్తున్నా, నేను తప్పే ఉంది సార్ అంటే మమ్మల్ని కొడతాం తిడతాం సంఖ్యలు వేసేసి రిమాండ్ లో పెట్టారు సార్.
అవును. ఎస్.
తీసుకుని పన్నెండు రోజులు ఉన్నారు సార్ జైల్లో. అలా జరిగింది సార్.
రైట్. ఇప్పుడైనా సరే హైకోర్టు అన్ని ఇప్పుడు సిబిఐకి ఇచ్చింది కాబట్టి సవీంద్రారెడ్డి కేసును ప్రతి కేసు విషయంలోనూ కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందనిపిస్తుంది.